పంటలు అయితే ఏ విధంగా ఉన్నాను, ఈ టమాటా పంటలు ఏ విధంగా సాగు చేస్తారు, మొత్తం అంతా కూడా రైతు మాటలో వినిపిస్తాను. మీ పేరునా?
శివారెడ్డి.
శివారెడ్డి. ఈ తోట దగ్గర రావాలంటే ఎట్లా రావాలన్నా? అటుకు రానా? అడగచ్చు.
ఇది అనంతపూర్ రూరల్.
ఓకేనా?
మన టమోటా మండి నుంచి 3 కిలోమీటర్స్.
ఓకేనా? కూర్చోనండి, పర్లేదు, కూర్చునే సకాలంలో కూర్చుని ఏం కాదు, ఇబ్బంది లేదు.
మన టమోటా మండీల నుంచి 3 కిలోమీటర్స్.
ఓకేనా?
కాటనే కాలువ.
కాటనే కాలువ.
అవును.
ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారన్నా?
2 ఎకరాలు చేస్తున్నాము.
2 ఎకరాలు సాగు చేస్తున్నారా?
అవును.
అన్న, ఎకరాకు మామూలుగా నార్మల్గా ఎంత పెట్టుబడి పెడుతున్నారన్న?
ఇక్కడ ఎకరాకి మామూలుగా 50,000.
50,000 పెట్టుబడి పెడతారు.
60.
ఓన్లీ టమోటా అంటే బెడ్లు తోలేసి ఈ విధంగా బోదలు తోలేసి నాటేస్తారనమాట.
నాటేస్తాం. స్టేకింగ్ తక్కువ.
స్టేకింగ్ తక్కువ. అంటే మార్కెట్ మీకు దగ్గరే కదా?
దగ్గరేనా.
ఈ 2 ఎకరాలకు ఎన్ని వేలు నాటినట్టన్న మొక్క?
దీనికైనా 25,000 నాటినా.
అవునా? 25,000 మొక్క. ఒక మొక్క ఖరీదు?
నా ఇది 30 వేసాలనా.
30 విసాలు. సాహోనే, సాహో ఛాంపియన్.
చాంపియన్. అవును.
ముఖ్యంగా ఈ 24 గోల్డ్ ఏ విధంగా బుక్ చేసినారు? బుక్ చేసిన ఎన్ని రోజుల తర్వాత వచ్చిందా మీకు?
నా యూట్యూబ్లో చూసినాము.
ఓకే.
ఒక నెంబర్ పెట్టారు. ఆ నెంబర్ ఫోన్ చేసాము.
ఓకేనా? ఓకే.
దానికి అమౌంట్ పంపించమన్నారు. అమౌంట్ పంపించాము.
ఓకేనా?
అది వితిన్ 2 డేస్ 3 డేస్లో డెలివరీ వచ్చింది.
అనంతపూర్ దగ్గర కాబట్టి.
అనంతపురం డెలివరీ వచ్చింది.
నవతాకు వచ్చిందా, ఆర్టీసీకి వచ్చిందనా?
నవతాకు వచ్చింది నా.
నవతాకు. వాస్తవంగా చెప్పండి, కొన్ని వందల మంది రైతన్నలు లైవ్లో చూస్తున్నారు. 24 గోల్డ్ వాడక ముందు ఏ విధంగా ఉంది తోట, వాడిన తర్వాత ఏ విధంగా ఉంది?
వాడకముందు అసలు లేదన్న, ఓన్లీ సింగిల్ కొమ్మ అంతవరకే ఉండిండేది. 24 గోల్డ్ వాళ్ళ నుంచి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ, పూత ఫ్లవరింగ్ బాగా క్లారిటీగా వస్తుంది.
ఓకేనా? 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 ఎకరాకి ఎన్ని క్యాన్లు వాడినా?
నా ఎకరాకి ఒక క్యాన్ వాడినా.
ఒక క్యాన్ వాడినారు.
ఒక 3 లీటర్స్ డ్రిప్లోకి వదిలినా, 1 లీటర్ స్ప్రేయింగ్ చేసిన.
1 లీటర్ స్ప్రేయింగ్ చేసినారు.
అవును.
అంటే ఎన్ని రోజుల తర్వాత రిజల్ట్ అనిపించిందా?
వితిన్ 3 డేస్లో రిజల్ట్ వస్తుంది నా.
3 డేస్. ఏ విధంగా వచ్చింది?
రిజల్ట్ అయితే ఫుల్ క్లారిటీగా వచ్చేసింది. సైడ్ బ్రాంచెస్ కానీ ఫ్లవరింగ్ కానీ అన్నిటికీ క్లారిటీగా వచ్చేస్తుంది.
ఒకసారి చూపిండి నా చెట్టుకి ఏ విధంగా అనేసి.
మన ఈ సైడ్ బ్రాంచెస్, ఈ ఫ్లవరు, ఫ్రూట్ సెట్టింగు, కాయలు బాగా షైనింగు, 72 గోల్డ్ కూడా వదిలినా.
ఓకేనా? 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 72 రెండు కలిపి వదిలినారు అనమాట.
అవునా.
ఈ పంట యొక్క వయసు నా దాదాపు?
దీనికి వచ్చేసి ఇప్పుడు 60 డేస్ నా.
60 రోజులు. కటింగ్ పడాలి కదన్నా ఇప్పటికి?
కటింగ్ పడాల. ఫస్ట్లో గ్రోతింగ్ లేదు, అసలు ఏం లేదు. వర్షాలు పడి ఓ 10 రోజులు అసలు గ్రోతింగే రాలేదు.
వర్షం పడింది, ఓకే.
దాని తర్వాత మళ్ళీ 24 గోల్డ్ వదిలినచ్చే రొంత రికవరీ అయిన తోట.
ఓకే, ఓకేనా అన్న? మనతో పాటు ఎంతమంది నాటినారు ప్లాంటేషన్ ఇక్కడ?
ఇది 4 మెంబర్స్ నాటినారు నా.
ఓకేనా? ఆనాల తోటలు ఏ విధంగా ఉన్నాయి?
లేవు నచ్చ, బాగాలేవు నచ్చ.
బాగాలేదు అంటే
అది ఇవే విధంగా ఉన్నాయి. అన్నలు నాకు ఫోన్ చేశారు కానీ నేను చెప్పినాను.
ఓకే. ఇంకా నా 10 మంది రైతులు చెప్పొచ్చు నాన్న.
ఈజీగా చెప్పొచ్చు నా.
అంటే మీరు స్టార్టింగ్ ఇక్కడ మార్కెట్కి ఏ మార్కెట్కి వేస్తారు నా కాయలు మీరు మామూలుగా?
ఇక్కడ కక్కలపల్లి దగ్గరే టమాటాల మండీలో వేస్తాము.
మీకు చాలా దగ్గర.
దగ్గర 3 కిలోమీటర్స్ మాకు.
3 కిలోమీటర్లు మాత్రమే ఉందన్నమాట.
అవును.
ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత తీసుకుంటారు?
మాకు బాక్స్ 10 రూపీస్ తీసుకుంటారు.
800 దగ్గర కూడా?
అవునా?
ఎందుకు చాలా ఎక్కువ కదనా?
అవును, చాలా ఎక్కువనా.
ఓకేనా, thank యూనా.
ఓకేనా, thank you.
నమస్తే రైతులందరికీ, Indian agriculture channel నుండి మాట్లాడుతున్నా. ఇక్కడ 24 గోల్డ్ వచ్చేసి మన అనంతపురం జిల్లా నుండి అనంతపూర్ టౌనే కదా, టౌన్ నుండి పక్కన వచ్చేసి కాట్నే కాలువ.
అవునా? అవును.
కాట్నే కాలువ రైతును వచ్చేసి శివారెడ్డి అని అయితే వాడినారు. సో రైతు మాటలు అయితే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అనమాట. నా తోటల పరిస్థితి ఏ విధంగా ఉందినా?
చాలా బాగాలేవునా.
అనంతపురం మొత్తం అంతా అంతేనా?
నా పల్లెల్లో అయితే బాగాలేవు.
మీ పల్లెలు అంటే ఎంత దూరం వస్తుంది ఇక్కడ?
3 కిలోమీటర్స్ అనంతపూర్ నుంచి కాట్నే కాలువ,
ఏ పల్లెలు? కాట్నే కాలువ,
ఇట్లా బుక్కచార్ల,
బుక్కచార్ల, కక్కలపల్లి.
కక్కలపల్లి.
సో ఈ ప్రదేశాల్లో వచ్చేసి చాలా దారుణంగా ఉన్నాయంటారు పంటలు.
దారుణంగా ఉన్నాయి తోటలు.
కారణం నా మెయిన్
నా వర్షం పడి అప్పుడు గ్రోతింగ్ రాలే, అసలు సైడ్ బ్రాంచెస్ రాలేదు, ఓన్లీ సింగిల్ కొమ్మ మిందే వచ్చేసినాయి.
గ్రోతింగ్ రాలేదు, ఓకేనా?
ఊజీ మచ్చ ఎక్కువ ఉంది.
ఓకేనా. నాకు ఒక చిన్న విషయము, ఎక్కువ హైయెస్ట్ పెట్టుబడి అంటే ఎంత పెడతారు నా ఎకరాకు నేల మీద ఎట్లా సాగు చేస్తే అనమాట?
నేల మీద చేస్తే నా 60,000 70,000.
60 రోజులు, 60,000 అనమాట.
60,000. అవును.
Thank యూనా. ఇంకో విషయం, చిన్న విషయం నా, గమ్ము పూసినారు కదా దానికి మనకి 24 గోల్డ్ క్యాన్కు, అది ఏ విధంగా మీకు పని చేస్తున్నది చూపిస్తున్నది?
అవునా? ఓ, నా రిజల్ట్ బాగుంది. నా ఊజీకి అయితే ఎక్సలెంట్గా ఉంది.
అంటే ఊజికి దానికి గమ్ము ఏమైనా స్టిక్కర్ ఏమైనా కనిపించినారా?
ఏం లేదు, నా ఓన్లీ స్ప్రే, గమ్ము స్ప్రే అంతే.
గమ్ము స్ప్రే చేసేదిను అంటే తోటలో పెట్టేసేది. నిజంగా ఎక్సలెంట్ నా, thank you నా.
Thank you.
పోదాం రండి. మాకల్లా ఇట్లా పంటలు ఉంటే కట్లు కట్టింది మేము.
కట్లు కట్టాలి, నాకు ఇంట్రెస్ట్ ఉండేనా, ఏమో రేట్ ఏమవుతుందో ఏమో అన్నట్లా
అవునా? రేట్లు చూసి కట్లు కట్టలేదంటారా?
నెగ్లెక్ట్ చేసిన.
మాకల్లా ఇటువంటి పంట ఉంటేనా ఇమీడియట్లీ కట్లు కట్టి అసలు స్ట్రైకింగ్ చేసింది. తోడంతా ఈ విధంగా ఉంది నా. 60 రోజులు అయిందంటే బట్ గ్రోత్ లేదు ముందు. నా ఎన్ని క్యాన్లు వాడినా అన్న 24 గోల్డ్?
రెండు.
రెండేనా?
అవునా.
వాడిని ఎన్ని రోజుల తర్వాత మీకు రిజల్ట్ అనిపించింది?
4 డేస్ తర్వాత రిజల్ట్ వచ్చింది.
దీనివల్ల ఏమైనా మచ్చ ఏమైనా అటాక్ అయిందా?
లేదన్నా,
మచ్చ ఏం లేదు. ఎన్ని స్ప్రేయింగ్లు ఇచ్చినా అన్న ప్రస్తుతానికి?
ప్రస్తుతానికైతే ఒక 8 అయిపోయినాయినా.
8 స్ప్రేయింగ్లు. అంటే వర్షాలు ఎక్కువ పడినాయిలే.
వర్షాలు పడినాయి, ఫస్ట్లో గ్రోతింగ్ లేక ఇంట్రెస్ట్ లేదు.
ఓకేనా?
మరి రిజల్ట్ నీ యూట్యూబ్లో చూసిన తర్వాత దాన్ని చూసి ట్రై చేద్దామన్నట్టు ట్రై చేసిన.
ఓకేనా? ఇక్కడ చూడండి నా గ్రోత్.
ట్రై చేసి Excellent result.
ఒక తుతాపింది కూడా బాగా పట్టిందినా.
ఫస్ట్లో మచ్చ అసలు చెట్టు డెవలపే లేదు.
ఓకేనా.
కొమ్మతో సహా మచ్చ, ఫ్లవరింగ్ డ్రాపింగ్ అప్పుడు.
ఓకేనా.
దాని తర్వాత రిజల్ట్ బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది, ఫ్రూట్ సెట్టింగ్ బాగుంది.
ఓకేనా. సంతోషం అన్న. నా ఫ్లవర్ డ్రాప్ ఏమైనా అయిందన్న వాడినాక 24 గోల్డ్ ఏమన్నా?
ఆ ఫ్లవర్ డ్రాప్ ఏం కాలేదన్న అప్పుడు.
ఓకేనా.
వాడిన తర్వాత అసలు ఫ్లవర్ డ్రాప్ కాలే, ఫ్రూట్ సెట్టింగ్ బాగా అయింది.
నాకు ఈ అన్న ఒక ఇంప్లిమెంటేషన్ చేసినాడు, అది గమ్ అనేది స్ప్రే చేసినాడు అనమాట. చూడండి ఊజీగులు ఏ విధంగా ఉన్నాయి అనమాట. దీని గురించి నేను యూట్యూబ్లో కూడా వీడియో చేసి పెడతాను, చూడండి. నా మాది వచ్చేసి మా మదర్ వాళ్ళ విలేజ్ వచ్చేసి బొంతలవారిపల్లి అన్న. మా విలేజ్ వచ్చేసి దొరిగుండ్ల వారిపల్లి, మధ్యగారిపల్లి పక్కన. తోట అయితే ఎక్సలెంట్గా ఉంది నా గ్రోత్ అయితేనా. Thank యూనా. ఎందుకు మీరు కట్టు కట్టించడం నాకు డౌట్.
ఫస్ట్ నుంచి అయితే మేము దాన్ని ఇంట్రెస్టెడ్ పెట్టలేదన్నా.
ఇక్కడ రండి. ఓకేనా.
మేము ఎందుకంటే నేల ఎక్కువ ఉంటుంది, స్టేకింగ్ చేసేలో ఖర్చు ఎక్కువ అవుతుంది, లేబర్స్ ప్రాబ్లం మాకు.
ఓకేనా. ఇక్కడ మళ్ళీ ఓకేనా.
స్టేకింగ్ చేయాలన్నా ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఓకేనా.
మేము ఎందుకంటే ఇప్పుడు 2 ఎకరాస్ పెట్టినాము, అది అయిపోతే నెక్స్ట్ వేరే ప్లేస్లో 2 ఎకరాస్ పెట్టుకుంటాము, మళ్ళా పెట్టుకుంటాము.
ఓకేనా. మళ్ళీ పెట్టుకుంటారు అనమాట. సీజన్ అని లేదు, అన్ సీజన్ అని తేడా ఏం లేదు, నాటుకుంటా పోతా ఉండడమే.
సీజన్ లేదు, బిట్టు తర్వాత బిట్టు ఉంటుంది కంటిన్యూ.
ఓకేనా.
అదే పెట్టుబడి దానికి పెట్టినా వస్తుంది అన్నట్లు మేము ఇది చేసుకుంటాం.
ఓకేనా. అంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక ఎకరా 2 ఎకరాల తోట అయిపోతుంటే మళ్ళీ తోట నాటుతారనమాట.
వెంటనే స్టార్టింగ్ అట్లా continue cutting,
Continue cutting.
staking labours problem నా మాకు.
ఎందుకు ఎంత ఇస్తారు నాకు లేడీ ఖర్చుకి ఇక్కడ?
ఇక్కడ 6, 7 నుంచి 1K 250 ఇస్తాం.
పొద్దున్నే 6 గంటల నుండి మధ్యాహ్నం 1, 1:30 వరకు
ఒకటికే 1K 250.
250 rupees. చాలా ఎక్కువనా?
చాలా ఎక్కువనే నాకు స్టేకింగ్ చేయాల్సిన ఇది లేదు.
ఓకేనా. Thank యూనా.
ఓకేనా.
నమస్తే రైతులందరికీ. అనంతపురం జిల్లా అనంతపురం టౌను, ఇక్కడ కక్కలపల్లి టమోటా మార్కెట్ దగ్గర వచ్చేసి తోట అయితే ఉన్నదనమాట. దాదాపు అన్న చాలా రోజుల నుండి పరిచయము, 60 రోజులు టమోటా క్రాప్ ఇది. దాదాపు ఇప్పటికైతే కటింగ్ పడాల్సిండే. ఈ 24 గోల్డ్ వాడినారు, ఇతో ఈ విధంగా గ్రోత్ అయితే వచ్చిందనమాట.
నా నిజంగానే వదిలేయాలనుకున్నారు తోటను మీరు?
నిజంగానే వదిలేయాలనుకున్నాను. మళ్ళీ దాంట్లో డౌటే లేదు.
డౌటే లేదు. అందరి తోట పైన బాగుండదు మీ తోట.
అవునా?
మీ విలేజ్లో.
మా ఊర్లో. అవును.
Thank you నా. ప్రపంచం మీద గబ్బు పనులు ఎక్కువైపోయినాయి.